తొలగించిన కాడ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. జాగర్లమూడి గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించిన ప్రదేశంలోనే అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మాటూరు మండలం పరిధిలోని జాగర్లమూడి గ్రామం అనేటువంటి ఆ ఊర్లో 10-15 కుటుంబాలు ఎస్సీ మాల కులస్తులు ఉంటూ ఉంటారు. ఈ మధ్యకాలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని వేసుకోవాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ విగ్రహం వేసుకోవడం కోసం అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎప్పుడో పూర్వం నుంచి వాళ్ళ స్థలంలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి చౌదరి గారు ఒక ఆయన స్థలాన్ని దానంగా ఇచ్చాడు. ఆ స్థలంలో భూమి పూజ చేసుకుని అంబేద్కర్ విగ్రహాన్ని పెడితే ఆ గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు జాగర్లమూడి శ్రీనివాసరావు అనే కులాహంకారంతో, కుల దుర్మార్గంతో, పైన చంద్రబాబు నాయుడు కింద ఎమ్మెల్యే కమ్మ మా కమ్మోళ్ళు ఉన్నారంటే అహంతో ఆ విగ్రహాన్ని పంచాయతీ సెక్రటరీ చెప్పి వాళ్ళకున్న అధికార బలంతో పంచాయతీ సెక్రటరీ ద్వారా అంబేద్కర్ బొమ్మను తొలగించారు. అంబేద్కర్ బొమ్మను తొలగించారని అంబేద్కర్ నిర్వహణ కమిటీ అని ఉన్నటువంటి అక్కడ ఉన్న ప్రమోదు ఇంకా మన కుర్రవాళ్ళందరూ కూడా మాట్లాడుతుంటే అక్కడ స్థానిక సీఐ గారు కూడా కమ్మ కులానికి చెందినటువంటి వ్యక్తి, ఆయన కూడా ఆ పిల్లల్ని పిలిచి కేసు లేకుండా, ఎఫ్ఐఆర్ లేకుండా, ఏమి లేకుండా అన్యాయంగా వాళ్ళ కాలు అరికాలు కోటింగ్ ఇచ్చాడు. అదేమనంటే మీకు దిక్కున్న కాడు చెప్పుకో మాలనా కొడకలారని మాట్లాడతారా? ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం. పర్చూరు నియోజకవర్గంలో దళితుల శక్తి ఏదో చూపిస్తాం. అంబేద్కర్ బొమ్మ ఎక్కడైతే తీశారో అదే ప్రాంతంలో అక్కడే పెడతాం. అంబేద్కర్ బొమ్మ వేసే వరకు కూడా వెనక్కి వెళ్ళాం. అక్కడున్న ఎమ్మెల్యే గారు ఇమీడియట్గా వాళ్ళని పిలిపించి ఆ జాగర్లమూడి శ్రీనివాసరావు అనే వ్యక్తి పైన పార్టీ నుంచి తొలగించి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసం సహకరించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాటూరు సిఐని కూడా సస్పెండ్ చేయమని కలెక్టర్ గారికి ఇచ్చాం. ఆ మాటూరు సిఐ పైన కూడా జాగర్లమూడి శ్రీనివాసరావు పైన ఎస్సీ ఎస్టీ ప్రివెన్షన్ యాక్ట్ కింద అట్రాసిటీ కేసు పెట్టమని డిమాండ్ చేశాం. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. ఈ రోజే ఆర్డీఓ గారిని, డిఎస్పీ గారిని మాటూరు పంపిస్తున్నామని మాకు హామీ ఇచ్చారు. ఆ బొమ్మ వేసే వరకు కూడా మా పోరాటం ఆగదని తెలియజేస్తున్నాం.